Hi friends, hello, ఎలా ఉన్నారు?
Hi friends, hello, good morning.
బాగున్నారండి? నేను బాగున్నా, మీరు బాగుండాలి కోరుకుంటున్నానండి.
Hi friends.
ఇదేం తీగో తెలుసా అండి? మీకు అందరూ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను అడగాలని అడుగుతున్నాను కానండి. ఇది రాధాకృష్ణ తీగ అంటారండి దీన్ని. ఇది మా ఇంటి పక్కన అవుట్ సైడ్ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఉందండి. ఇది రెండు మూడు రోజుల నుంచి దీన్ని చక్కగా వీడియో తీద్దాం ఆలోచనతో పిల్లలు స్కూల్ పంపిద్దాం. సిక్స్ థర్టీ కల్లా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మా తమ్ముడు పిల్లలు వాళ్ళ పంపించకి వెళ్ళేటోడు చూస్తాను, వచ్చాడు చూస్తా, అయ్యో తీద్దామని తీయలేకపోయా. ఈ రోజు ఖచ్చితంగా నేను టైం కుదిరి తీసానండి. ఇదిగోండి చూడండి తీగ ఎంత బాగుందో చూసారా. మొన్న వర్షానికి చాలా బాగా వచ్చిందండి. అసలు గుత్తులు గుత్తులు పూలు పూసిండి. వైట్, పింక్, రెడ్ మూడు కలర్స్ ఉంటే ఆకులు కూడా చక్క భలే తేలిగ్గా చక్కగా ఉంటుంది. తీగ కూడా వెళ్ళే వరకు చక్క గుత్తులు గుత్తులుగా పాకుంటా ఏదో సినిమాలు ఏ తీగ పువ్వులు ఏ కొమ్మ పువ్వులు పాటం చూసారండి, అదే రకంగా తీగ తీగ అలా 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 పైకి పైకి వెళ్ళిపోతుంది. తీగ చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారండి. నాకు ఈ తీగ చూస్తే చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటేనండి, ఇది మనం జడగు పూట కూడా పనికొచ్చింది. చక్క పాయ పాయకు గుర్తు పెట్టి పాయ చేస్తే కింద వరకు జడగుప్పుల వరకు పెట్టుకుంటూ వస్తారండి, పూల జడలాగే ఉంటుందండి. మనం డబ్బులు పెట్టుకున్నా కానీ పూల జడ అట్లా కొనలేమండి. ఇంకోటి ఏంటంటే ఈ మొగ్గలు మొగ్గలుగా కోసి మనం మాలలు కట్టుకున్నాం అనుకోండి, కట్టి బాక్సులో పెట్టుకుంటే పొద్దునకి ఇంత పెద్ద పెద్ద పూలు కాకుండా చక్క దండ బారుగా చక్క తల పెట్టుకోవడం కూడా చాలా బాగుంటుందండి దండ. ఇదైతే మా అమ్మగారు మా చిన్నప్పుడు పెట్టేవారు. మా అమ్మ మీద కోసుకొచ్చేస్తే మా అమ్మగారు కట్టి పెట్టేవాళ్ళు అండి. ఇప్పుడు అంటే పెద్ద నైస్ తేలం కదండి, అందరూ ఒక గులాబీ పువ్వు పెట్టుకోవడము, ఒక చిన్న మందార పువ్వు పెట్టుకోవడం చేస్తారు. పెద్ద పెద్ద దండలు పెట్టుకోవట్లేదండి, పెద్ద పెద్ద పూలు పెట్టుకోవట్లేదు. వాస్తవంగా అయితే ఆడవాళ్ళకి చాలా మంది పూలు అంటే చాలా ఇష్టం అండి. పెద్ద పెద్ద దండలు ఇష్టపడతారు కదా, నేను కూడా అంతేనండి. కాకపోతే ఏంటంటే మనకు జరుగుబాటులో చిన్న గులాబీ పువ్వు పెట్టుకుని తల వెళ్ళిపోతానండి. అందరూ పెట్టుకుంటే అనిపిస్తుంది, అయ్యో వాళ్ళు చాలా పెద్ద దండ పెట్టుకున్నారు, మన దగ్గర చాలా పూలు ఉన్నాయిగా పెట్టుకుందాం అనుకుంటానండి. కాకపోతే పెట్టుకుంటా కట్టుకునే శక్తి అనిపి ఆ శక్తి అంటే పనంతా చేస్తానండి. ఇట్లా ఎందుకులే అన్న ఆలోచనతో మళ్ళీ ఆగిపోతా, ఓ పువ్వు పెట్టేసి వెళ్ళిపోతానండి. కానండి ఇది దండ కట్టుకుంటూ ఉంటుందండి. అసలు మనం లోపల మరుము అట్లాంటివి వేసుకుని కట్టుకునే పని కూడా ఉండదండి. తెలుపు పింకు కలిపి పక్క పక్కన పెట్టి కట్టామనుకోండి, ఆ దండ ఎక్సలెంట్గా దేవుడి పటాలకు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. శుక్రవారం పూట ఒక గుద్దు తీసుకొచ్చి అటో పుట్టి ఇటోటి గడప దగ్గర పెట్టినా కానీ అందంగా ఉంటాయండి. ఈ పూలు మట్టికండి మా ఇళ్ళ దగ్గరలో ఉన్నాయండి. చక్క సాయంత్రం పూట చక్క కమ్మటి వాసన, సన్నజాజి పువ్వు వాసన వేరు, ఈ పువ్వు వేరు, మల్లె పువ్వు వేరండి. ఈ పువ్వు వాసన మటుకు ఇంకా సుగంధం అండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అబ్బా ఒక్క తీగ ఇస్తే బాగుండు అనిపిస్తుంది. రెండు మూడు రోజులు మా టెర్రస్ మీద కూడా ఒక డబ్బాలు పెట్టి తీగ పెడదాం అనుకున్నానండి. మా చుట్టాలు ఇద్దరు ముగ్గురు అడిగారు, వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నా నర్సరీలో పెట్టానండి. తీగ అయితే చాలా బాగుంటుంది, పూలు కూడా చాలా మంచిగా అనిపిస్తాయండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.